బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం ప్రియులారా. మీకా గ్రంథం ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరితో ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవుడు ఏది ఉత్తమమైనదో, ఏది అనవసరమైనదో, అలాగే ఏది న్యాయమైనదో, ఏది కనికరం కలిగినదో, ఏది దీన మనస్సు, ఏమి కలిగి మనం ప్రవర్తించాలని దేవుడు కోరుకుంటున్నాడో ఆ సంగతులన్నీ క్లియర్గా దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మన ప్రవర్తన కొన్నిసార్లు మనకు మన ప్రవర్తన కరెక్ట్గా ఉన్నట్టుగా మనం అనుకుంటూ ఉంటాం. అలాగే మన ఇంటి వారు కూడా పర్ఫెక్ట్గా ఉన్నట్టు ఫీల్ అవుతూ ఉంటాం. మన తల్లిదండ్రులు, మన భర్త, మన భార్య, మన కుమారుడు, మన కుమార్తె పర్ఫెక్ట్గా ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటాం. అయితే దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, మనుష్యుడా ఏది ఉత్తమమైనదో నీకు తెలియజేశాను. దేవుడు మనకు ఒక సంగతి తెలియజేసిన తర్వాత ఆ రూట్లో మనం వెళ్ళడము దేవుని నుండి దీవించబడ్డానికి సరైనటువంటి రూట్ ప్రియులారా. అందుకే న్యాయముగా నడుచుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి దేవుని ఎదుట, నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా దేవుడు నిన్ను అడుగుతున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో భక్తులతో మాట్లాడినప్పుడు దేవుడు వెండి కానీ బంగారు కానీ ధనము కానీ ధాన్యం కానీ ఇవ్వండి, ఇక మీరు నా రాజ్యంలో చేరిపోతారని దేవుడు కూడా చెప్పలేదు ప్రియులారా. అయితే దేవుడు బలి అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమని మాట్లాడాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ఇంట బయట సంఘంలో సమాజంలో మనం న్యాయముగా నడుచుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగే కనికరం కలిగిన వారంగా ఉండాలి. ఇంట్లో వారి విషయంలో, భర్త విషయంలో, భార్య విషయంలో, తల్లిదండ్రుల విషయంలో, అన్నదమ్ముల విషయంలో, ఇరుగు పొరుగు వారు, కుంటివారు, గుడ్డివారు, మోగవారు, లేక దైవ సేవకులు ఎవరైనా సరే వారందరి విషయంలో కనికరం కలిగిన వారమై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగే దీన మనసు కలిగి కూడా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఉదాహరణకు న్యాయముగా నడుచుకోవటానికి దేవుడు భక్తుడైనటువంటి దావీదుతో బత్షెబ భర్త అయినటువంటి దేవుడు నాతాను ప్రవక్తను పంపించి ఆయనకు ఒక కథ చెప్పిస్తాడు. ఆ కథ ద్వారా న్యాయం ఏదో గుర్తించేటట్టుగా దైవజనుడైనటువంటి ప్రవక్త అయినటువంటి నాతాను ఆ కథను భక్తుడైనటువంటి దావీదుకు చెప్తాడు. అప్పుడు నువ్వేనయ్యా అలాంటి దుర్మార్గుడివి, దేవుడు నిన్ను ప్రేమించి నీకు రాజ్యాన్ని అప్పగిస్తే దీనుడైనటువంటి దైవభక్తి కలిగినటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి నమ్మకస్తుడైనటువంటి ఊరియాను చంపేసి ఆయన భార్యను తెచ్చుకున్నావు, అట్టి దుర్మార్గుడవు నీవే అని దైవజనుడైనటువంటి ప్రవక్త అయిన నాతాను మాట్లాడతాడు. న్యాయముగా నడుచుకోవాలని దేవుడు కోరుకుంటా ఉంటే అక్కడ దావీదు న్యాయం తప్పుతాడు ప్రియులారా. అలాగే కనికరం కలిగిన వారమై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ రూట్లో వారు వెళ్తూ ఉన్నారు కానీ బాటసారిని ఎవరు ముట్టుకోలేదు ప్రియులారా. దేవుడు కనికరం కలిగి ఉండమన్నాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉంటే వీరు మాత్రం అలాంటి పనులు ఏమీ చేయకుండా ఉంటారు. అందుకని మంచి సమరయుణ్ణి దేవుడు మెచ్చుకొని జాలిపడి కనికరంతో నిండిపోయి గాయములు కట్టి పూటకున్నవాని ఇంటికి వెళ్ళి పరామర్శించినట్లు గ్రంథంలో వ్రాయబడింది. ఇలాంటి కనికరం మన హృదయంలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగే దీన మనస్సు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ దీన మనస్సు ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనకు దేవుని ఆజ్ఞానుసారంగా నడుచుకుంటా ఉంటే మనకు తెలియకుండానే ఈ దీన మనస్సు వచ్చేస్తుంది ప్రియులారా. భక్తురాలైనటువంటి ఎస్తేరుకు కానీ రాణి అయినా కూడా దీన మనస్సును విడిచిపెట్టలేదు. భక్తురాలైనటువంటి రూతమ్మ కానీ దీన మనస్సును విడిచిపెట్టలేదు. భక్తులను ఎవరిని చూసుకున్నా సరే వారు దీన మనస్సు కలిగి నడుచుకున్నారు. ఇవన్నీ దేవునికి ఇష్టమైనవని వారు గ్రహించారు ప్రియులారా. ఈలాగున ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనతో దేవుడు న్యాయంగా నడుచుకోమంటున్నాడు. అలాగే కనికరం కలిగి ఉండమంటున్నాడు, దీన మనసు కలిగి ఉండమంటున్నాడు. ఇంతే కదా నీ దేవుడు నిన్ను అడిగేది అని అంటున్నాడు. ఇవి మనం నెరవేరిస్తే దేవుడు మనల్ని ఊహ కందనటువంటి ఆశీర్వాదాల వైపు మళ్లించాలని ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక మీదట మనం న్యాయంగా నడుచుకుందాం గాక, కనికరం కలిగి జీవించుదాం గాక, దీన మనస్సు కలిగి దేవునికి ఇష్టలమై యోగ్యులమై జీవించడం గాక. అలాంటి కృపతో దేవుడు మనల్ని నింపబోతున్నాడు. న్యాయముగా నువ్వు నడుచుకోబోతున్నావు, కనికరముతో నిండిపోతున్నావు, దీన మనస్సు కలిగి నడుచుకోబోతున్నావు. దేవుడు ఆయన కృపచేత వీటన్నిటినీ నీకు అనుగ్రహించి దైవ చిత్తాన్ని నెరవేర్చి దేవుని నుండి అధికమైన దీవెనల ఆశీర్వాదం పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నాం.
భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీ స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నిజముగా మేము న్యాయముగాను కనికరం కలిగిన వారంగాను దీన మనసు కలిగిన వారంగా జీవించాలని ఈ ఉదయకాల సమయంలో మీరు కోరుకుంటున్నారు. న్యాయం వలన మమ్మల్ని దీవించాలి. మీ కనికరంతో నిండుట వలన మాకు దీవెన, దీన మనసు కలిగిన వారంగా జీవించడం వలన మాకు దీవెన ఆశీర్వాదములు అనుగ్రహించాలని మీరు కోరుకుంటున్నారు. మీకు స్తోత్రాలు. మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా మీరు ఆజ్ఞాపించినటువంటి నాయన న్యాయమును, కనికరమును, దీన మనసును కలిగి జీవించుదుం గాక. మా ప్రియబిడ్డలందరూ కూడా మీ చిత్తము నెరవేర్చుదురుగాక. మీ ఆశీర్వాదములతో నింపబడుదురుగాక. వారికి ఉన్న రోగములన్నీ తొలగిపోవునుగాక. పరిపూర్ణ స్వస్థత కలుగునుగాక. ఇక మీదట మీ బిడ్డలు మీకు ఇష్టలై యోగ్యులై జీవించుదురుగాక. మీ ఆశీర్వాదములతో మీ బిడ్డలు నింపబడుదురుగాక. మీకు స్తోత్రములు. ఈ దినము తండ్రి బర్త్డేలు, మ్యారేజ్లు జరుపుకున్న బిడ్డలకు దీవెన కలుగునుగాక. మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావం పొందమని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.